చాలా బాధాకరంగా మీరు తయారు సాయి కుమార్ అని ఎస్ఐ మంచి పేరు సంపాదిస్తున్నాడు యువకుడు మరి ఆమెతో సహా బీవీపేట్ కానిస్టేబుల్ శృతి మరి దానితో సహా బీవీపేట్కు చెందిన పిల్లగాడు నిఖిల్ ముగ్గురు కూడా కేల్ చెరువులో పడి చనిపోవడం ఒకరికొకరు రక్షించేందుకు పోయినామో అనుకుంటున్నాము ఎందుకంటే ముందుగా ఊహిస్తున్నాము ఇంకా రైట్ అని చెప్పలేము మాకున్న సమాచారం దొరికిన ప్రకారంగా ఆమె దొరికింది దాని తర్వాత ఆ లిక్కిల్ తర్వాత ఇద్దరిని రక్షిద్దామని ఈయన దొరికినాడు ఎందుకంటే వాళ్ళు సామాన్ బయట పెట్టుకుని ఉన్నారంటే ఏదో ఉండేవాళ్ళం ఇతడు అన్నీ నేను టెలిఫోన్ కానీ అన్ని జేబులోనే ఉండేవి అంటే సడన్గా వాళ్ళను రక్షిద్దామని ఈయన కూడా దొరికినాడు కానీ ముగ్గురుకు ఈత రాదు బాధాకరంగా ముగ్గురు కూడా చనిపోవడం చాలా బాధాకరంగా ఉంది తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వంలో ద్వారా ఈ నిఖిల్ మనైని సాయి కుమార్ మిస్సెస్ చదువుకున్న బిఎడ్ ఉంది ఆ అమ్మాయిని కొలిసే కాకుండా ఇతర డిపార్ట్మెంట్లో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఎక్కడ ఫస్ట్ బిజినెస్ ఇచ్చి అక్కడనే మెదక్లోనే జాబ్ ఇచ్చే తో గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చి వాళ్ళను కూడా న్యాయం చేస్తాం అలాగే నిఖిల్ అని అబ్బాయి ఎందుకు అనేది మొత్తం విచారణ కంప్లీట్ అయిన తర్వాత పోలీసు రిపోర్ట్ ప్రకారంగా డెఫినెట్గా ఆ కుటుంబానికి పూర్తి విధంగా ప్రభుత్వం వాళ్ళను ఆదుకుంటుందని మీ ద్వారా వాళ్ళ కుటుంబ వ్యక్తులకు అన్నట్టు తెలియజేస్తాం கட்டுறே என்ன நடக்குது என்ன சவுண்ட் இதுட்டு நம்ம சப்ளை பண்ணுங்க யாரு எல்லாம் வந்துட்டு நாவல் வந்து ஏமாந்துல யாராவது வந்துட்டு நாவல் வந்து ஏமாந்துல கூட வந்து Thanks for watching. For more updates, subscribe to our channel. Thank you so much.